దేశవ్యాప్తంగా పెంచిన వంట గ్యాస్ ధరలను ఉపసంహరించుకోవాలని మంగళగిరిలో సీపీఐ నిరసన ర్యాలీ నిర్వహించింది. రిపోర్ట్. కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా, అలాగే గ్యాస్ ధరల పెంపును వెంటనే ఉపసంహరించుకోవాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. మంగళవారం mangalagiri పట్టణంలోని వేములపల్లి శ్రీకృష్ణ భవన్ నుంచి పాత బస్టాండ్ వరకు పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని ర్యాలీ నిర్వహించి పాత బస్టాండ్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ప్రజలపై భారాన్ని మోపుతూ సామాన్య మధ్యతరగతి ప్రజల నడ్డి విరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం ధరలను పెంచుతోందని ఆయన అన్నారు. సీపీఐ నియోజకవర్గ కార్యదర్శి, పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తరువాత పేద ప్రజలకు గుదిబండలా తయారయ్యారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాలకులు అధికారంలోకి వచ్చే ముందు ప్రజా సంక్షేమమే మా ధ్యేయం అని చెప్పేసి మాయ మాటలు చెప్పి కళ్ళబొల్లి కబుర్తో ప్రజలను మోసగించి ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలపై మోయలేని భారాలు అనేక రూపాల్లో, అనేక ట్యాక్సుల రూపంలో, అనేక అంశాల మీద మోపుతూ సామాన్య మధ్యతరగతి ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి నరేంద్ర మోడీ గారు అనేక వాగ్దానాలు చేశాడు. అధికారంలోకి వచ్చే ముందు చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి అమలుపరచకపోగా రాను రాను ప్రజలపై మరింత భారాలు మోపుతున్నాడు. మరింత దారుణంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలో పెట్రోల్ డీజిల్పై రెండు రూపాయలు, గ్యాస్పై యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చిన గ్యాస్ సిలిండర్పై కూడా అదనంగా యాభై రూపాయలు మోపుతున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి మన దేశంలో దాపురించి ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా చమురు రేట్లు తక్కువైనప్పటికీ ఇక్కడ మాత్రం పెంచుతున్నారు. అంటే కార్పొరేట్లు లక్షల కోట్ల బ్యాంకు రుణాలు తీసుకొని ఎగ్గొడితే వాటిని జమ చేయడం కోసం సామాన్య ప్రజల నెత్తిన అనేక రూపాల్లో రేట్లు పెంచుతూ గుదిబండ్లా తరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని.
ప్రభుత్వం గ్యాస్ పైన యాభై రూపాయలు పెంచుతూ సర్క్యులర్ చేయడం జరిగింది. ఈరోజు సామాన్య ప్రజలు ఈరోజు పెనుభారంగా మారినటువంటి గ్యాస్ ధరలతో అల్లాడిపోతుంటే ఈ కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి చమురు ధరలు తగ్గినా కానీ మన భారతదేశంలో గ్యాస్ ధరలు పెంచడం చాలా దుర్మార్గం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండిస్తూ ఈరోజు మంగళగిరిలో ఈ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరలతోటి అతలాకుతలం అయిపోతున్నటువంటి ప్రజలు మూలిగే నక్కపోయిన తాటికాయ పడ్డ చందంగా గ్యాస్ ధరల్ని హఠాత్తుగా యాభై రూపాయలు పెంచి ఈ రోజు నుంచే అమలు జరపడం కూడా అత్యంత దుర్మార్గం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అబద్ధాలు చెప్పి ప్రజల్ని వంచించి తీవ్ర స్థాయిలో మోసాలకి పాల్పడుతూ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి వరాలిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు పేదలకి భారాలు మోపుతూ ఉండటం అనేది చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ వచ్చినప్పటికీ ఇప్పటికీ ఒక పది సార్లు ధరల పెరుగుదల జరిగింది. సామాన్యులు, పేదలు, మధ్యతరగతి వారు కనీసం రెండు పూటలా తిండి తినలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి కంచెల్ల కాసయ్య, మండల కార్యదర్శి జాలాది జాన్బాబు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి చిన్ని సత్యనారాయణ, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి నందం బ్రహ్మేశ్వరరావు, తుడిమెళ్ల వెంకటయ్య, పంతగాని మరియదాసు, బాపనపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.